శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య ఈటవల్ల గోత్రోభవస్య నామధేయస్య కృష్ణయ్య నామధేయస్య లక్ష్మమ్మ నామధేయస్య సురేంద్ర బాబు నామధేయస్య సారికా నామధేయస్య యాదగిరి నామధేయస్య మహేశ్వరి నామధేయస్య రిత్విక్ నామధేయస్య నరేందర్ నామధేయస్య స్వాతి నామధేయస్య నాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్రస్తు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః శివార్పణమస్తు. ఓం నమః శివాయ. ఓం శతమానం భవతి శతాయు పురుష శతమేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దివ్య అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. తథాస్తు.
పవిత్రో వా సర్వావస్థాంగతోపి స్మరే పుండరీకాక్ష శుభాభ్యంతర శుచిః. పూర్వోక్తేవంగన విశేష విష్టాయాం పుణ్యతిథో శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య ఈటవన్నల గోత్రోద్భవస్య కీర్తిశేషులు కావలి బుచ్చయ్య నరసమ్మ పాండవుల గోత్రోద్భవస్య కీర్తిశేషులు కురివి దానయ్య కీర్తిశేషులు మైసయ్య నామ్నేం పరలోక అధిష్టాన దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి. ఇక్కడ వేసేయండి కలశం మీద. ఆవాహయామి. సువర్ణరత్నమణికలశం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. కేశుదాచమనీయం సమర్పయామి. హరిద్రతాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. అద పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం కట్వాంగినే నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. శ్రీ పరలోకాధిష్టాన దేవతాభ్యో నమో నమః. మొత్తం గంధే సంయుతः అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీ పరలోకాధిష్టాన దేవతాభ్యో నమో నమః ఇతి ధూపమాఘ్రాపయామి. గణగణఘంటానాదం శ్రావయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపాన్ని సందర్శయామి. అత నీరాజనం కృత్వా ఏభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీ పరలోకాధిష్టాన దేవతాభ్యో నమో నమః ఇతి నీరాజనం కృత్వా హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్లో గల అమ్మ నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో మతి స్థిమితం లేని ఆరు వందల మంది అనాథులకు ఈరోజు బండ్లగూడ వాస్తవ్యులు, ఈటవన్నల గోత్రోద్భవ్యులు, కీర్తిశేషులు కావలి బుచ్చయ్య నరసమ్మ గారు, కీర్తిశేషులు కొరివి దానయ్య గారు, కీర్తిశేషులు శివరాములు బాలమ్మ గారు, కీర్తిశేషులు మైసమ్మ గారుల జ్ఞాపకార్థం సందర్భంగా అన్నదానం జరిపించేవారు కావలి సురేందర్ బాబు గారు, సారిక గారు. పెద్దల జ్ఞాపకార్థం మహాలయ పక్షమున మీరు నిర్వహించు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరిపించుచు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం తరపున మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ స్వహస్తముల చేత ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరిపించుచున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదములు.
మీ కుటుంబ సభ్యుల వర్ధంతి కార్యక్రమం వేళ అనాథులకు అన్నదానం చేసి ఆరు వందల మంది ఆకలి తీర్చి మీ కుటుంబ సభ్యుల ఆత్మకు శాంతి కలిగించి వారి ఆశీస్సులు పొందారు.